హాయ్ అండి, నైంటీస్ కిడ్స్ గురించి ఈ మధ్య మూవీస్ అయితే బాగా హల్చల్ చేస్తున్నాయి. మేము నైంటీస్ కిడ్స్ అయి సో ఆ మెమరీ ఒకటి షేర్ చేసుకుంటానమాట. ఆ టైంలో స్నాక్స్ చాలా ఎక్కువ ఉండేటివి ఇంట్లో, సో మనీ అనేది తక్కువ ఇచ్చేవాళ్ళు. మా అక్కకి నాకు అప్పుడప్పుడు రేర్గా వన్ రూపీ వన్ రూపీ ఇస్తారు. ఈ వన్ రూపీలో ఒక పావులాకి ఐదు మిఠాయిలు అనమాట. మా అక్క నేను ఏం చేసేవాళ్ళం అంటే, తనకున్న వన్ రూపీతో ఒక ఫోర్ టైప్స్, నాకున్న వన్ రూపీతో four types, total eight types of మిఠాయిలు తీసుకొని వాటిల్ని షేర్ చేసుకొని ఆ మిగిలినటువంటి ఒక్కొక్క మిఠాయిని కూడా కాకింగిల్ పేరుతో హాఫ్ హాఫ్గా షేర్ చేసుకునే వాళ్ళం. ఆ క్యూట్ మెమరీస్ తలుచుకున్నప్పుడు చాలా చాలా నవ్వు వస్తుంది. బట్ అప్పుడున్నటువంటి ఆనందం అయితే ఆ రోజులు అయితే నిజంగానే మళ్ళీ మళ్ళీ రావండి. ప్రియాంశ్ కోసం చేస్తున్న స్నాక్లో ఒక మిస్టేక్ అయితే చేశానండి. పాకం అనేది గట్టిగా పట్టాలి, నేను కొంచెం లైట్గా పట్టాను. అది కొంచెం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మంచి హెల్తీ స్నాక్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.